హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ vastralata లో ఉన్న బిగ్గెస్ట్ nighties wholesale hub అయిన Raja Shyamala enterprises కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ 190A first ఫ్లోర్లో ఉంటుంది. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే the best shop అండి. అంతేకాదు మీకు హోల్సేల్ ప్రైస్లో చక్కగా సింగిల్ నైటీ కూడా ఇస్తారు. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
గుడ్ మార్నింగ్ అండి. This is Raja Shyamala enterprises, Vastralata 190. ఇది nighties డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
హ్మ్.
105 దగ్గర నుంచి 500 దాకా ఉంటాయి.
ఓకే.
మామూలు సిల్క్ ఐటమ్ ఉంటుంది, దాంట్లో మన రబ్బర్ క్వాలిటీ ఉంటుంది, కాటన్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్స్.
హ్మ్.
మీకు ఐటమ్స్కి టోటల్ హోల్సేల్ మాది.
ఓకే.
ఇక్కడ కొంతమంది వచ్చి బార్గెనింగ్ చేస్తున్నారు. There is no bargaining అండి.
హ్మ్.
మాది బార్గెనింగ్ సిస్టమ్ కాదు. మాది టోటల్ షాపులకి ఇచ్చే రేటే నేను ఇచ్చేస్తున్నాను. నేను హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాను.
ఓకే. సింగిల్ నైటీ కూడా హోల్‌సేల్ ప్రైస్‌కే ఇస్తారు.
నేను
హ్మ్.
ఇక్కడికి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, వేరే అనుకోవద్దు.
అవును.
ఎందుకంటే మార్కెట్లో మీరు తిరిగే షాపులకే కానీ, లేదంటే మీరు తిరిగే మాల్సే కానీ, వాళ్ళైనా సరే ఫిక్స్డ్ రేట్ ఉంటాయి కొన్ని రకాలు.
హ్మ్. అవును.
అది అర్థం చేసుకుని మీరు ఎప్పుడైనా రావచ్చు, ఏ టైం అయినా సరే.
హ్మ్.
మీకు మా నెంబర్ కూడా ఇస్తాము.
హ్మ్.
ఐటమ్ అయితే నెంబర్ 1 ఉంటుంది. క్వాలిటీ రిమార్కబుల్ ఐటమ్ కానీ ఏమి ఉండదు.
ఓకే.
క్వాలిటీ జెన్యున్ క్వాలిటీ ఇస్తాం మేము.
హ్మ్.
ఆ రేటు తగ్గట్టుగా మీకు టోటల్ మీరు అమ్ముకోవడానికి కూడా వీలుగా ఉంటుంది.
ఓకే. చక్కగా సేల్స్ వాళ్ళకైనా సింగిల్ నైటీ కూడా ఇస్తారండి. కొరియర్ సర్వీస్ కూడా ఉంది. యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారు?
మా కొట్టుకి ఫేమస్ ఐటమ్ అది చూపిస్తామమ్మా. అది
ఓకే.
ఇది వచ్చేప్పటికి 105 రూపీస్.
ఓకే. 105 రూపాయల నుంచి నైటీలండి. ఇది ఫ్యాబ్రిక్ కాటన్ వస్తుందా?
ఈ క్వాలిటీ బజార్లో వచ్చేప్పటికి ఏమ్మా
లేకపోతే ఏమొస్తుందండి ఇది? ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
ఇది 80-20 క్వాలిటీ అమ్మా.
హుహు. ఓకే.
కొద్దిగా లైట్ సిల్క్ కలిసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
అవును.
కలర్ కానీ అన్నీ కూడా full guaranteed.
Rough and tough యూస్‌కి బావుంటది.
Rough and tough use చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది 105 రూపీస్. మీకు బజార్లోకి వెళ్తే ఇదే 170, 180 రూపాయలు అమ్ముతారు.
ఓకే. అవును.
మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినా సరే 150 రూపాయల రకాలు ఉంటుంది.
అవును.
మా సేల్స్ మొత్తం టోటల్ సేల్సే అమ్మ.
హ్మ్.
ఇది దాంట్లోనే జిప్ అనమాట. ఇది ఇప్పుడు నేను ముందు చూపించింది కళ్యాణి ఐటమ్. ఇది Zip item.
హ్మ్. Okay.
ఈ జిప్ ఉంటుంది, బటన్ రెండు రకాలు ఉంటుంది.
ఓకే.
ఇది దాంట్లోనే ఫీడింగ్ ఐటమ్ మదర్.
హ్మ్. మీకు మామూలుగా మోడల్‌గా ఒకటి చూపిస్తున్నామండి. విజిట్ అయితే చక్కగా కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉంటాయి ప్రతి దాంట్లో.
ఇవి కూడా అదే ప్రైస్ అండి?
కాదమ్మా, ఇది కొద్ది హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇది 130 రూపీస్. ఇది
130 rupees only. Okay.
ఇది 145.
145. లేస్ కూడా వచ్చిందండి చక్కగా పైపింగ్తో పాటు. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఒక్కసారి విజిట్ అయితే మీరు చూసుకొని బై చేసుకోవచ్చు చక్కగా.
ఇది ఎక్సెల్ రేంజ్ అండి. ఇది అది మీకు ఇప్పుడు దాకా చూపించింది డబల్ ఎక్సెల్. ఇది ఎక్సెల్ రేంజ్, హైట్ తక్కువ ఉంటుంది.
ఓకే.
కొద్దిగా ఏంటంటే 5 ఫీట్ వాళ్ళకి కూడా కటింగ్ చేసుకోకుండా శుభ్రంగా ఉంటుంది.
ఓకే. చక్కగా హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్ వచ్చాయి.
ఇది 145. దాంట్లోనే సిల్క్ నైట్ అండి. ఇప్పుడు శారీ సిల్క్ శారీ కడుతూ ఉంటారు కదా మీరు, దాంట్లోనే ఏంటంటే ఈ ఎండాకాలం అయితే కాటన్ నైటీ కడతారు, చలికాలం వచ్చేటప్పుడు సిల్క్ నైటీ.
అవును.
ఇది 130 రూపీస్ అండి. With collar
130 rupees only. High neck వచ్చిందండి.
with ఈ ఐటమ్ ఒకటి వచ్చేప్పటికి ఇది బాగుంటుందండి item, cotton base,
Okay.
10 colours chart వస్తుంది. ఇది 150 అండి. ఇది
150 rupees only.
దాంట్లోనే రౌండ్ నెక్ వస్తుంది. ఇది 155.
ఓకే.
దాంట్లో ఫీడింగ్ అండి. ఇది 150.
ఓకే.
ఇప్పుడు ఇందాక 130 రూపీస్లో ఒక ఐటమ్ చూపించాం, దాంట్లో క్వాలిటీ ఇది కొద్దిగా హెవీ క్వాలిటీ, 160 రౌండ్ నెక్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చే ఫీడింగ్ ఐటమ్ అండి. ఇది జిప్ వస్తుంది, కింద double zip, feeding mother nighty.
Okay.
ఇది 140 రూపీస్ mother nighty.
140 రూపీస్కే mother nighties only.
ఇప్పుడు ఇందాక
సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి మీ దగ్గర?
ఎక్సెల్ నుంచి అన్ని సైజులు ఉంటాయమ్మా.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే మేము 10 years baby కూడా nighties తీసుకొచ్చాం,
ఓకే. గ్రేట్ అండి. బయట మనకి ఎక్కడా కూడా చిన్నపిల్లలకి nighties అనేవి వినలేదు ఇంతవరకు మరి.
అవి కూడా చూపిస్తానమ్మా.
కానీ కొత్తగా ట్రెండ్ అయితే సృష్టించాలి అంటే బాగుంటాయండి. చిన్న పిల్లలకు కూడా కంఫర్ట్గా ఉండాలి అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు.
ఇది రౌండ్ నెక్ అండి. ఇది 140.
ఓకే.
మా షాప్కి క్వాలిటీలో నెంబర్ 1గా ఉంటుందండి. మా షాప్కి ఫస్ట్ నుంచి మేము డైమండ్ లాంటి ఐటమ్ 155 రూపీస్,
ఓకే. ఇది 155 సార్?
డైమండ్ లాంటి ఐటమ్ అనమాట. ఇది 160.
ఓకే.
కంపెనీ బట్టి రేట్ పెరుగుతానమ్మా. 160 ఇది.
ఓకే.
ఇది మీకు వచ్చేప్పటికి frock nightie.
ఇది ఫ్రాక్ నైటీ అండి.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది 195 అండి.
ఓకే.
నా దగ్గర ఫ్రాక్ nighties లో కూడా 195 దగ్గర నుంచి 195, 185 కూడా ఉన్నాయి ఫ్రాక్ నైటీ.
ఓకే. కేవలం 195కే ఫ్రాక్ నైటీ అండి.
ఇవ్వండి, 185 ఇది.
ఇది కూడా ఫ్రాకా సార్? నార్మల్?
ఫ్రాక్ కాదు, double hand.
Okay. Double hands వచ్చింది. విత్ పాకెట్ కూడా ఉందండి.
ఇది వచ్చి 170 అమ్మ.
నెక్ కూడా ప్యాచ్ వచ్చింది. ఇది వచ్చేసి 170 రూపీస్, పింక్ కలర్.
ఇప్పుడు ఇది ఎలాస్టిక్ అండి. కొంతమంది ఏంటంటే బటన్ అడుగుతారు, కొంతమంది మామూలు ఇది అడుగుతారు. ఇది ఎలాస్టిక్, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది.
అవును. ఓకే.
165.
165 రూపీస్.
ఇది ఇందాక మీరు చూసారు కదా, ఆ క్వాలిటీలో నెక్, ఎంబ్రాయిడరీ నెక్ ఇది జిప్.
ఓకే. ఇది ఎంత పడుతుంది సార్?
185.
185. మీరు కొరియర్ ఆప్షన్ అంటే సింగిల్ నైటీ అయినా కూడా కొరియర్ చేస్తారా సార్, లేదంటే ఎలాగా?
సింగిల్ నైటీ అని కొరియర్ చేస్తామండి. ఏదైనా సరే ఆర్టీసీ ద్వారా పంపిస్తాం.
ఓకే. ఆర్టీసీ.
అంటే మాకు గ్యారంటీ ఉంటుంది. మాది హోల్సేల్ కాబట్టి మేము హెవీ క్వాలిటీగా హెవీగా తీసుకెళ్తారు కదా, మా దగ్గర బేల్ టు బేల్ తీసుకెళ్తారు. అట్లా కాబట్టి తొందరగా వాళ్ళకి కూడా గ్యారంటీడ్గా ఉంటుంది డెలివరీ.
అవును.
ఇది ఫీడింగ్ నైటీ అండి, 235 ఇది.
ఓకే. సింగిల్ వాళ్ళకి కూడా ఆర్టీసీ ఇస్తారా?
ఆర్టీసీ అమ్మ.
ఓకే.
ఇది 300 rupees feeding,
okay.
button with zip.
బాగుంది.
ఇదో క్వాలిటీ ఇది. ఇది 235 ఇది. ఇవన్నీ ఫీడింగ్ అండి.
ఓకే. చాలా డిఫరెంట్ మోడల్స్ అండి అన్నీ కూడా. ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇది వచ్చే 325 అండి, హెవీ క్వాలిటీ ఇది ఫీడింగ్.
ఓకే. బాగుంది.
ఇది 60L అండి. మా కొట్లో ఏంటంటే మాకు ఇంకా 5 ఫీట్ దగ్గర నుంచి 4.5 ఫీట్ దగ్గర నుంచే మా దగ్గర ఐటమ్ ఉంటుంది. మీ కటింగ్ చేసుకోవాల్సిన పని ఉండదు, ఏది ఉండదు. ఈ 6 ఫీట్ ఉన్న వాళ్ళకి ఫీడింగ్.
ఓకే. అదెంత పడుతుంది సార్?
ఇది వచ్చేప్పటికి 425 అండి.
ఓకే.
ఈ XXL feeding ఇది 270.
270.
ఇది స్పెషల్ ఐటమ్ అండి. ఇది frock nighty, frock nighty with feeding.
wow! బాగుంది. super అండి. చక్కగా మదర్ nighties కూడా డిఫరెంట్గా బాగుండాలి అనుకుంటే ఇది ఫ్రాక్ నైటీ వస్తుందండి. అడ్జస్ట్కి రోప్స్ కూడా ఇచ్చారు.
ఇదిగోండి, రోప్స్ కూడా ఇస్తాడు.
ఇవి కూడా సైజెస్ మనకి ఏ సైజ్ వరకు ఉంటాయి సార్ అప్ టు మీ దగ్గర?
మాకు మామూలుగా ఇచ్చేప్పటికి నైటీ అయితే కనుక XXL, XL, XXL, XXXL plus ఇంకా ఏంటంటే జంబో nighties కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
జంబో 5XL దాకా ఉంటాయి.
5XL వరకు nighties. ఓకే.
ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
బాగుంది.
యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వస్తుందండి విత్ పాకెట్.
డిజైనర్గా ఉంటుందమ్మా, ఏదైనా సరే డిజైనర్గా ఉంటుంది, క్వాలిటీ స్పెషల్గా క్వాలిటీగా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 260 280 అండి. ఇది 260లో కూడా ఇంకో ఐటమ్ ఉంది, అది కూడా అది
280 రూపీస్. అవును, క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి. మీకు వేరే ప్రైస్లో కూడా ఉంటాయి ప్రతిదీ కూడా. తక్కువలో కావాలన్నా, కాస్త కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, మంచి మోడల్స్ కావాలన్నా అన్ని మోడల్స్ అయితే దొరుకుతాయండి మీకు.
ఇది డిఫరెంట్ అండి.
ఓకే, చాలా బాగుందండి అసలు. ఇది ఎంత పడుతుంది?
ఇది 285 అండి.
ఓకే.
ప్లస్ కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఆపరేషన్స్ జరుగుతాయి కదా,
అవును,
ఆపరేషన్స్ వాళ్ళకి ఫుల్
ఓపెనబుల్ బటన్.
ఓపెన్ ఉంటుంది, ఫుల్ ఓపెన్.
ఓకే, డిఫరెంట్గా ఉందండి అసలు. ఇలాంటి కలెక్షన్ మీకైతే బయట ఎక్కడా కూడా దొరకదు.
మేము 40 years నుంచి వ్యాపారం చేస్తున్నాము. మా ఫాదర్ దగ్గర నుంచి మేము వ్యాపారం చేస్తున్నాము. ఇదివరకు షూటింగ్ షూటింగ్ చేసాము, కానీ ఇప్పుడు ఎస్పెషల్లీ nighty hub పెడదామని చెప్పి ఆలోచనతో మేము అట్లా చేస్తున్నాము ఇప్పుడు.
ఓకే, కంప్లీట్ nighty hub అండి. మీకు ఇక్కడ దొరకని నైటీ అంటూ ఉండదు. అది కూడా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉంటుంది మీకు.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్. ఇది
ఓకే.
ఇస్తుంది పెద్ద సైజు లంబు, ఇది 320 అండి.
ఓకే.
ఇది XXL patch work, lace work అన్నమాట.
okay, అవును.
మేము మార్కెట్లో బార్గెనింగ్ చేసుకోవచ్చు అండి కొన్ని కొట్లలో, మా కొట్లో మాత్రం బార్గెనింగ్ సిస్టమ్ లేదు.
అవును, చెప్పటమే తక్కువ ప్రైస్ చెప్తున్నారండి.
టోటల్ హోల్సేల్ రేటే ఇస్తున్నా.
అవును. ఇది ఎంత పడుతుంది సార్?
ఒకళ్ళు వస్తున్నారు బార్గెనింగ్ మాకెందుకు మీరు ఏం చేయదని చెప్పి అంటున్నారు. కానీ మీకు వచ్చి ప్రయోజనం ఉందమ్మా. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు రేటు వీలుగా ఇస్తున్నాము.
అవును.
బజార్ మీద మీకు మీ ఇక్కడికి వెళ్తారు, షాపులకి వెళ్తారు, పెద్ద పెద్ద షాపులు షోరూమ్స్కి వెళ్తారు. అక్కడికన్నా మీకు చాలా చీప్గా వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది.
అవును.
మీరు అక్కడికి వెళ్ళి ఒక నైటీ కొనుక్కునే బదులు ఇక్కడ 2 నైటీలు వస్తాయి, గ్యారంటీ ఇస్తా.
అవును.
ఆ క్వాలిటీ మాత్రం క్వాలిటీలో కానీ ఏ దేంట్లో అయినా సరే
అంత తక్కువ చెప్పినప్పుడు ఇంకా బార్గెన్ చేయడం కూడా కరెక్ట్ కాదండి.
బార్గెనింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఇదిగోండి డిఫరెంట్ ఐటమ్, ఇది 260 అమ్మ.
అవును. ఇది ఎంత పడుతుంది సార్? 260 రూపీస్.
బజార్లో ఇదే వచ్చేప్పటికి 450 రూపాయలు ఉంటుంది. ఇదిగోండి ఈ 5XL
okay,
చూసారా, ఇది
చాలా బాగుంది. పైపింగ్ వచ్చింది, జిప్ వచ్చింది మనకి. బిగ్ సైజ్ అండి, 5XL. ఎంత పడుతుందండి ఇది?
330 అమ్మ.
330 రూపీస్ ఓన్లీ, బిగ్ సైజ్ కూడా.
ఇది lace double XL with button, 2 button,
okay. ఇది ఎంత పడుతుంది?
280 అమ్మ.
ఓకే.
క్వాలిటీ ఇస్తున్నాం అమ్మ. ముందు మెయిన్ మాకు కావాల్సిందంటే కస్టమర్ ఎప్పుడు కూడా క్వాలిటీగా మంచి క్వాలిటీ ఇచ్చి వాల్యుబుల్గా వాళ్ళ డబ్బులు కూడా వాల్యుబుల్ అమ్మ.
అవును. మళ్ళీ రిపీటెడ్‌గా రావాలి.
వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటే ప్రయోజనం రాదు.
ఒక్కసారి మీరు విజిట్ అవ్వండి. చక్కగా క్వాలిటీ అనేది చూసుకోవచ్చు. ఇది చూసారా ఎంత బాగుందో డిఫరెంట్‌గా అసలు.
ఇదిగోండి,
మనకి ప్యాచ్ వచ్చింది, లేస్ వచ్చింది.
2 హ్యాండ్స్ లాగా వస్తుంది, డబుల్ హ్యాండ్ లాగా.
ఓకే. హ్యాండ్ కూడా బాగుంది.
250 అమ్మ ఇది.
ఓకే.
ఇది మీకు ఇదంతా మీకు అంతా అందరికి ఐడియా ఉంటుంది.
మల్టీ కలర్స్ వచ్చిందండి. బాగుంది. లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది, బటన్స్. ఇది ఎంత పడుతుంది?
270 అమ్మ.
270.
ఇది ఒక ఐటమ్ అండి. మీకు డబల్ ఎక్స్ఎల్లోనే ఈ సైజ్ అనేది మార్కెట్లో మీకు డబల్ ఎక్స్ఎల్ ఈ సైజ్ రాను కూడా రాదు.
అవును. సైజెస్ కూడా పెద్దగానే ఉన్నాయి.
సైజెస్ కూడా పెద్దగానే ఉంటాయి.
దీనికి కూడా పాకెట్ వచ్చిందండి. బాగుంది.
విత్ పాకెటింగ్ ఉంటుందమ్మా.
డీసెంట్‌గా ఉంది.
200 దాటిన దాని నుంచి ఆల్మోస్ట్ పాకెటింగ్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి డిజైనర్ పీస్ ఇది
చాలా చాలా బాగున్నాయండి. ఇది ఎంత పడుతుంది?
215 రూపాయలు.
215. ఓకే.
క్వాలిటీ కాటనే, ప్యూర్ కాటనే. ఇదిగోండి
ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇది 240 అమ్మా.
ఓకే.
ఇది కొత్త క్వాలిటీ అమ్మా. ఇది ఇంకా మార్కెట్ కూడా చాలా మందికి రాలేదు. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, హైజెనిక్గా ఉంటుంది.
ఓకే.
235.
235.
ఇది డబల్ కలర్ వస్తుంది. అంటే అన్నిట్లో కొన్నింటిలో డబల్ కలర్ వస్తుంది, సింగిల్ కలర్ కూడా వస్తుంది.
అవును.
ఇది వచ్చే 200 అమ్మా. ఇది లేస్.
చక్కగా మీకు ప్రైజెస్ అన్నీ చెప్తున్నాము. నైటీ ఎలా ఉంది అనేది క్లియర్‌గా చూపిస్తున్నాము. మీకు చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయండి ప్రతి దాంట్లో. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. చక్కగా సేల్స్ వాళ్ళైనా సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు.
ఈ పెడన్ కాటన్ అమ్మా 195.
195 ఓన్లీ. ఓకే.
మీకు మార్కెట్లో పెడన్ కాటన్ వచ్చేప్పటికి మినిమం టు మినిమం 300 రూపాయలు ఉంది నైటీ.
ఓకే.
మేము తయారు చేయించి చేస్తూ ఉంటాం కాబట్టి మాకు ఆ రేటు గిట్టుబాటు అవుద్ది.
అవును.
మేమంతా హోల్సేల్ చేస్తుంటాం కాబట్టి మాకు 10 రూపాయలు వచ్చినా చాలు.
ఓకే. అవును.
మా కస్టమర్ మళ్ళీ రిటర్న్ అమ్ముకుంటే వాళ్ళకి రూపాయి రావాలి. ఈ 3XL అండి, 6 feet వాళ్ళకి 235.
ఓకే. 235 rupees only. 6 feet nighty అండి. ఒకవేళ నార్మల్ nighties సరిపోని వాళ్ళకి చక్కగా 6 feet nighties కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇదిగోండి,
ఇది ఒక మోడల్.
ఇది చూడండి, ఇదే స్టైలు మార్కెట్లో నా దగ్గరికి తీసుకొచ్చారు. 490 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారు. నేను 290 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే. ఓకే. చాలా ప్రైస్ వేరియేషన్ ఉందండి.
ఇదిగో అమ్మా, ఫుల్ ఓపెన్
ఇది కూడా ఫుల్ ఓపెన్. ఓకే, బాగుంది.
230.
230 రూపీస్ ఓన్లీ.
ఆపరేషన్ వాళ్ళకి, పెద్దోళ్ళకి, వాళ్ళకి. ఇది వచ్చేప్పటికి 240 అండి.
కలర్స్ కూడా బాగున్నాయండి. 240 rupees only. Okay.
Lace item, round neck,
Okay.
Alpine quality అండి.
Okay, alpine nighties అండి.
కొంతమంది ఆల్పైన్ అంటారు, లిజి బిజీ అంటారు, ఇవన్నీ కూడా. కానీ క్వాలిటీ పేరు ఆల్పైన్.
ఓకే.
ఇది రౌండ్ నెక్ అండి. ఇది వచ్చే 320.
320 rupees only alpine night.
Market ఇదే రేటు అంటే మేము చెప్పకూడదు, రిటైల్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరి రూపాయి వాళ్ళకి కావాలి. కానీ మేము ఇచ్చిన క్వాలిటీ కానీ మేము ఇచ్చిన రేట్ కానీ మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా మీ వేరియేషన్ మీకే తెలుస్తుంది, మేము చెప్పకూడదు.
అవును.
నా దగ్గరికి మొన్న ఒకళ్ళు వచ్చారు హైదరాబాద్ నుంచి. అట్లా వెళ్తూ మా మార్కెట్లో ఊరిని జస్ట్ అట్లా nighties కావాలని అన్నారంట. అమ్మాయి వచ్చి దగ్గర దగ్గర 12 నైటీలు తీసుకెళ్ళింది. నేను 750 రూపాయలు పెట్టి కొన్నానండి అని చెప్పేసి చెప్పింది.
ఓకే.
నాకు ఈ రేట్ అనేది అసలు మేము చూడలేదండి అని అంది.
ఓకే.
ఇది ఆల్పైన్ క్వాలిటీ. ఇది కాటన్ అమ్మ,
ఓకే. కాటన్‌లోనే మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్.
కాటన్ ఫుల్ హ్యాండ్స్. ఇది
Full hands.
నైటీలో కూడా ఫుల్ హ్యాండ్స్ nighties బోల్డ్ అని ఉన్నాయమ్మా. ఇదిగోండి embroidery work,
Dark maroon colour అండి. వర్క్ వచ్చేసింది యోక్ పార్ట్, మిగతా అంతా ప్లెయిన్ వస్తుందండి. Full hands, Hands కూడా పైపింగ్ వచ్చింది.
full hands.
ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేప్పుడు 355 అమ్మ.
ఓకే.
ఇది లేస్ వర్క్,
ఓకే.
ఫుల్ హ్యాండ్స్లోనే ఇంకా డిజైన్స్ వస్తాయండి. ఇది embroidery work with pocketing, side pocketing వస్తుంది.
okay, బాగుంది. ఇది ఎంత పడుతుంది?
ఇది 330 అమ్మ.
ఓకే.
ఇందాక మీరు చూసారు కదా ఆల్ఫైన్ క్వాలిటీలో, ఇది లేస్ వర్క్ వస్తుంది.
అందులోనే ఇంకొక మోడల్ అండి, బాగుంది. ఇది ఎంత పడుతుంది?
320 అమ్మ.
ఓకే.
ఇదో క్వాలిటీ అమ్మ. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి Full hands, 2 button,
okay. okay. ఇది ప్రైస్?
340.
ఓకే.
మీకు టోటల్గా రీజనబుల్ రేట్లు అండి.
అవును.
మీకు టోటల్గా యాక్చువల్గా ఒక్క నైటీ కొనుక్కున్నా వాళ్ళకి కనీసం 2-3 నైటీలు కొనుక్కోవచ్చు. వాళ్ళు 1000 రూపాయలు పెట్టుకుంటే బయటికి వెళ్ళి మీరు 500 రూపాయలు పెట్టి నైటీ కొనేదానికన్నా ఇక్కడ 3 నైటీలు వస్తాయి, 3-4 నైటీలు కూడా వస్తాయి.
అవును.
ఇదిగోండి, ఇది ఎంత హెవీ క్వాలిటీ అంటే Cotton full hands.
Okay.
ఈ 370. ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి.
ఓకే.
ఇదే మేము బయట మొన్న ఒక మాల్కి వెళ్తే ఆ మాల్లో చూపించాడు 780 రూపాయలు.
ఓకే. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్. ఇదంతా కూడా కలంకారీ టైప్లో వచ్చిందండి మనకి.
ఇది ఫుల్ హ్యాండ్స్ అండి, zip plus full hands.
Okay. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
245 అండి.
245 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు ఇందాక మీకు 280లో ఒక ఐటమ్ చూపించాను, ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్.
ఓకే.
ఇదిగోండి, ఇది 260లో.
బాగుంది. కలర్ కూడా డిఫరెంట్గా ఉందండి. యోక్ పార్ట్ అంతా వర్క్.
ఆల్ఫైన్ క్వాలిటీ అమ్మ ఇది. ఇది కళ్యాణి నెక్ అంటారు.
ఓకే.
కొంతమంది ఏమో వేరే నెక్ మామూలుగా ఇంకా ఒకళ్ళు ఒక పేరు పెడతారు.
బాగుంది.
యాక్చువల్ వచ్చి కళ్యాణి నెక్.
ఓకే.
ఇది వచ్చేప్పటికి 300 రూపీస్ అమ్మ.
300 రూపీస్ ఓన్లీ.
ఆల్ఫైన్లో
ఆల్ఫైన్ అండి. క్వాలిటీ ఇంకా చెప్పే పని లేదు ఆల్ఫైన్ అంటే.
2 బటన్ ఉంటుందమ్మా. ఇదేమో ఆల్ఫైన్లో Frock nighty.
Frock nighty. Wow!
ఇంకా మీకు ఈ మార్కెట్లో ఇంతవరకు ఈ ఐటమ్ ఇంతవరకు రాను కూడా రాలేదు. మేము మ్యానుఫ్యాక్చర్స్ తోటి మాకు లింకప్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఎవ్రీ వెరైటీ వచ్చేస్తూనే ఉంటుంది.
ఇది ఎంత పడుతుంది? ఓకే. ఇది ఎంత పడుతుంది సార్?
ఇది 330 అండి.
ఓకే. 330 రూపీస్కి ఆల్ఫైన్లో ఫ్రాక్ నైటీ అండి.
ఇది వచ్చేప్పటికి సైడ్ పాకెట్ వస్తుంది, లేస్ వస్తుంది, మామూలు ప్యాచ్ 3 బటన్ అండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇది 320 అండి.
ఓకే.
మీరు ఇందాక చెప్పారు చూసారా, ఇందాక 5XL ఇచ్చాం.
ఓకే.
ఇది జంబో 4XL
4XL. ఇది ప్రైస్ ఎంత అండి?
330 అమ్మ.
330. చూసారు కదా చక్కగా.
మీకు అంత రీజనబుల్గానే ఉంటుంది ఏటైనా సరే.
అవును. చక్కగా లేస్ కూడా వచ్చిందండి.
ఇప్పుడు కొంతమంది లేటెస్ట్ అడుగుతున్నారు, చున్నీ నైటీ అమ్మ,
Chunni nighty. Okay.
With cotton chunni.
Same nighty ఎలా ఉందో దుపట్టా కూడా సేమ్ వస్తుందండి. ఇది ఎంత పడుతుంది విత్ దుపట్టాతో?
ఇది వచ్చేప్పటికి 430 అండి.
430 రూపీస్కి విత్ దుపట్టా వస్తుంది.
అంటే చున్నీ కాస్ట్ పెరిగిపోద్ది.
అవును.
ఇదిగోండి designer patch with full hands
Full hands. ఇది ఎంత పడుతుందండి?
340 అండి.
340. బాగున్నాయండి. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మనకి.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే nighties లో ఇన్ని వెరైటీ ఉంటాయని కూడా కొంతమంది తెలియదు.
అవును.
ఒకళ్ళు వచ్చి అంటారు నైటీ అంటే 200కే నైటీ కావాలంటారు. వాళ్ళు కొనుక్కునే వెరైటీ కూడా 110 125 రూపాయల క్వాలిటీ 200 రూపాయలు పెట్టుకుంటారు. 200 నుంచి వెరైటీ ఎక్కలేదు అనుకుంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండేది అంతా nighties లోనే.
అవును.
కాకపోతే ఏంటంటే మనకు తీసుకునే వెరైటీ కూడా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉండాలి, వెరైటీగా ఉండాలి.
ఎక్కువ టైం nighties ఉంటారు కాబట్టి మంచి nighties తీసుకుంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా డీసెంట్గా ఉంటుందండి.
ఇదిగోండి,
ఇది కూడా బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
ఇది 330 అమ్మ.
330 రూపీస్. బాగుందండి. విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది, బటన్స్ వస్తాయి, రౌండ్ నెక్ వచ్చింది చక్కగా. ఇది కాటనా సార్?
కోట్ మోడల్ అండి.
వావ్, కోట్ మోడల్ అండి. కాటన్లోనే మనకి చూసారా ఎంత బాగుందో అసలు. నెక్ కూడా ప్యాచ్ వచ్చింది, కింద కోట్ టైప్ వచ్చేసింది, సైడ్ పాకెట్ బాగుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ నైటీ అంతా కూడా మనకి. ఇది ఎంత పడుతుంది సార్?
ఇది 300 అండి.
వావ్, 300కే కోట్ నైటీ అండి. అసలు బాగుంది కలర్ కూడా మనకి గ్రీన్కి మెరూన్.
ఇదిగోండి, ఇందా చున్నీ నైటీలో ఇది ఒక మోడల్.
మీకు కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నామండి.
ఇదిగోండి,
చక్కగా మీరు విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుంది. మీ బడ్జెట్ ప్రైస్లో వస్తాయి, తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ వస్తుంది. చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇదే సేమ్ బజార్లో మాకు తెలిసిన వాళ్ళు 850 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారు.
ఓకే, ఎంబ్రాయిడరీ వర్క్ అండి, బాగుంది. ఒక పాటు డీసెంట్గా వచ్చింది.
నా దగ్గర 360 అండి.
360 rupees only.
అంటే వాళ్ళు వేరేగా మార్కెట్కి వచ్చి ఇట్లా వచ్చారు. ఇదిగోండి, ఇదో ఒక మోడల్,
బాగుంది.
zip model, 290
290. Okay.
with side pocket. ఇదిగోండి, ఇదేమో full open,
Okay,
full cotton, full ఇది ఫుల్ ఓపెన్,
ఓకే, బాగుంది.
350 అండి.
ఇది కూడా ఫ్రాక్ నైటీ అండి. అసలు కలర్
ఫ్రాక్ కూడా కాదు, ఎలాస్టిక్, ఎలాస్టిక్ విత్ ఫ్రాక్.
అవును, బాగుంది.
ఇదిగోండి,
ఇది ఎంత పడుతుంది సార్?
310 అండి.
310 rupees only.
ఇప్పటిదాకా మీరు హైట్ గల్లా చూసారు అంతా కూడా, హైట్ గల్లా అంతా కూడా 6 feet ఉంది, 5 feet ఉంది. ఈ 4.5 feet ఉన్న వాళ్ళకి కూడా cotton, pure cotton nighty.
Okay, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతే కుట్లు వేయించుకోవడం, కట్ చేయించుకోవడం ఇదంతా లేకుండా చిన్న నైటీలేండి.
ఈ 14 ఏళ్ళు, 15 ఏళ్ళు,
ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
370 అండి.
370.
44 లెంత్. 44 లెంత్ అనేది మీకు ఎక్కడా కూడా దొరకదు.
అవును
మార్కెట్ ఎంతసేపు 50 50 ఆ లెంత్లో ఉంటాయి.
అవును.
ఈ 44 లెంత్లో ఇవన్నీ మోడల్స్, ఇంకా దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
డిజైనర్స్ చూపిస్తున్నాం మేము.
ఓకే.
ఇది 50 లెంత్ అండి.
బాగుంది. అసలు ఎన్ని మోడల్స్ అనండి.
260 అమ్మ అది.
260 rupees only.
ఇది డిజైనర్ పీస్ ఇది.
బాగుందండి. ఇది కూడా బటన్ వచ్చిందండి, పైపింగ్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు మీకు. బాగుంది. Kaftan model. Okay.
ఈ కప్తానండి ఇది.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఒకప్పుడు రాజులు ఉండేప్పుడు ఇట్లా బట్టలు కట్టేసుకుని తాళ్ళు కట్టుకునే ఉండేది సారా.
అవును.
ఇప్పుడు అది మోడల్ అయింది మళ్ళా.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 325 అమ్మ.
ఓకే. ఇది కూడా మనకి ఫ్రాక్ టైప్ వస్తుందండి.
ఫ్రాక్ టైపు 250 రూపీస్లో,
ఓకే. 250 ఓన్లీ.
250.
ఓకే. Frock nighties అయితే బయట చాలా కాస్ట్ ఉన్నాయండి. అవి కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి.
275 అండి.
ఇది కూడా ఫ్రాకే అండి. 275 రూపీస్.
ఇది ఫ్రాక్ టాప్ అండి,
Frock top. Okay.
కాటన్ది, pure cotton, 200 rupees.
200 rupees only.
ఇంకోటి ఇందాక చెప్పాం కదండి,
చిన్నపిల్లల నైట్.
చిన్నపిల్లల నైటీ
ఓకే. బాగుంది, చాలా బాగుంది. ఎక్కడా కూడా ఉండదు.
60 రూపాయలు.
60 rupees only. Super అసలు.
ఇదిగోండి round neck alpine quality, alpine
okay. బాగుంది.
320.
320 rupees only.